బాగా చదువుకో, మంచి మార్కులు తెచ్చుకో, ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగం సంపాదించు, ఇక నీ లైఫ్ సెటిల్ అయిపోతుంది. చిన్నప్పటినుంచి మన చెవుల్లో మారుమోగిన మాటలు ఇవే కదా. ఒక మిడిల్ క్లాస్ పిల్లాడికి పెన్ను పట్టుకోవడం వచ్చినప్పటినుంచి నేర్పించే మంత్రం ఇదే. ఉద్యోగం అంటే ఒక గమ్యమని, అది దొరికితే ఇక కష్టాలన్నీ తీరిపోతాయని మనల్ని నమ్మించారు. కానీ ఒక్కసారి గుండె మీద చెయ్యి వేసుకుని చెప్పండి, ఈరోజు మీకా ఉద్యోగం ఉంది కదా, మీరు నిజంగా సెటిలయ్యారా? లేక ఒక ఉచ్చులో ఇరుక్కుపోయారా? మనం జీవితంలో పదిహేను ఇరవై ఏళ్లు కష్టపడి నిద్రలేని రాత్రులు గడిపి చదివేది కేవలం ఒక ఆఫీస్ కుర్చీలో కూర్చోడానికేనా? ఆ కుర్చీలో కూర్చున్నాక గాని మనకా చేదు నిజం తెలియదు. మనకు స్కూల్లో ఎవ్వరూ చెప్పని నిజమది. ఉద్యోగం నీ సమస్యల్ని పరిష్కరించదు. సమస్యలతో ఎలా సహజీవనం చెయ్యాలో, ఎలా సర్దుకుపోవాలో మాత్రమే నేర్పిస్తుంది. మీకు పదేళ్లున్నప్పుడు మీ కలలేంటో మీకు గుర్తుందా? బహుశా మీరు పైలట్ అవ్వాలనుకుని ఉంటారు, లేదా ఒక పెయింటర్, లేదా ప్రపంచాన్ని చుట్టేయాలనుకుని ఉంటారు. కానీ ఆ కలలన్నీ ఏమయ్యాయి? మన మధ్యతరగతి ఇళ్లలో కలలు అనేవి బేరసారాలుగా మారిపోతాయి. నీకా సైకిల్ కావాలా? అయితే మ్యాథ్స్లో తొంభై మార్కులు తెచ్చుకో. నీకా బొమ్మ కావాలా? అయితే క్లాస్ ఫస్ట్ రా. మనకు తెలియకుండానే మన తల్లిదండ్రులు ప్రేమతోనో భయంతోనో మనకొక ప్రమాదకరమైన పాఠం నేర్పించారు. మన ఇష్టాలు ముఖ్యం కాదు, సెక్యూరిటీ మాత్రమే ముఖ్యమని చెప్పారు. మన ఆనందాన్ని తాకట్టు పెట్టి భద్రతను కొనుక్కోవడం నేర్పించారు. అందుకే ఇప్పుడు పెద్దయ్యాక రిస్క్ తీసుకోవాలంటే భయపడుతున్నాం. ఎందుకంటే మనకు గెలవడం నేర్పించారు గాని ఓడిపోయి మళ్ళీ ఎలా లేవాలో ఎవరూ నేర్పించలేదు. ఇప్పుడు మన రియాలిటీ గురించి మాట్లాడుకుందాం. ప్రొద్దున్నే లేవడం, బస్సు లేదా మెట్రో కోసం పరుగు, వీకెండ్ కోసం ఎదురుచూపు, అన్నిటికంటే ముఖ్యంగా ఒకటో తారీఖు కోసం తపస్సు. మిడిల్ క్లాస్ జీవితంలో ఒక విచిత్రమైన విషాదం ఉంది. మనం ముప్పై రోజులు చెమటోడ్చి కష్టపడతాం, కానీ దాని ఫలితం కేవలం పది రోజులు మాత్రమే ఉంటుంది. ఒకటో తారీఖులో జీతం పడుతుంది, పదో తారీఖు వచ్చేసరికి ఈఎంఐలు, రెంట్, సరుకులు అన్నీ పోను, అకౌంట్ మళ్ళీ ఖాళీ. ఆ మెసేజ్ రాగానే శాలరీ క్రెడిటెడ్ అని మీ మొహంలో ఆనందం ఉండదు, ఒక రిలీఫ్ ఉంటుంది. హమ్మయ్యా, ఈ నెల కూడా గడిచిపోయిందిరా బాబూ అని నిట్టూర్పుంటుంది. మిత్రమా, అది జీవించడం కాదు, అది కేవలం బ్రతికి ఉండటం మాత్రమే. సారీ బాస్, మీరు స్ట్రాంగ్ అవ్వట్లేదు, మీరు కేవలం అడ్జస్ట్ అవుతున్నారు. మిడిల్ క్లాస్ వాడి సూపర్ పవర్ ఏంటో తెలుసా? సర్దుకుపోవడం. ట్రాఫిక్కి సర్దుకుపోతాం, తిట్టే బాస్కి సర్దుకుపోతాం, చాలి చాలని జీతానికి సర్దుకుపోతాం, చచ్చిపోయిన మన కోరికలకు సర్దుకుపోతాం. తెలియని మార్గంలో వెళ్లాలంటే భయం, అందుకే తెలిసిన నరకంలోనే బతకడానికి ఇష్టపడుతున్నాం. మరి దీనికి పరిష్కారం ఏంటి? రేపే జాబ్కి రిజైన్ చేసేయమంటారా? అస్సలు కాదు. ఆవేశం పనికిరాదు, ఆలోచన కావాలి. ముందు మీరొకటి గ్రహించాలి, జీతం అనేది ఒక మత్తుమందు. నీ సొంత కలలను నువ్వు మర్చిపోవడానికి వాళ్ళు నీకిచ్చే లంచం అది.
మీరు ఈ చక్రవ్యూహం నుంచి బయటపడాలంటే మీ ఉద్యోగాన్ని మీ జీవితం అనుకోవడం మానేయండి. మీ ఉద్యోగాన్ని మీ ఇన్వెస్టర్గా చూడండి. మీరు ఉదయం తొమ్మిది నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు చేసే పని, సాయంత్రం ఐదు గంటల తర్వాత మీ కలల కోసం చేసే పనికి పెట్టుబడి పెట్టాలి. ఆఫీస్ నుంచి వచ్చి అలసిపోయాను అని నెట్ఫ్లిక్స్ చూస్తూ కూర్చోకండి. ఆ సమయాన్ని ఒక కొత్త స్కిల్ నేర్చుకోవడానికి వాడండి. ఒక సైడ్ బిజినెస్ ప్లాన్ చేయండి. మీకంటూ సొంతంగా ఏదైనా నిర్మించుకోండి. మిడిల్ క్లాస్ ఉచ్చువంటే డబ్బు లేకపోవడం కాదు, నాకు వేరే దారి లేదు అనుకునే మనస్తత్వం. మీకు దారి ఉంది, మీకు చాయిస్ ఉంది. చిన్నప్పుడు సైకిల్ కోసం ఆశపడ్డ ఆ పిల్లాణ్ణి ఈ క్యూబికల్ గోడల మధ్య ఊపిరాడకుండా చంపేయకండి. మేల్కొనండి. సమాజం మిమ్మల్ని ఎలా ఉండమందో అలా కాదు, మీరు అసలైన మీలా బ్రతకడానికి ప్రయత్నించండి.